రాజకీయాల్లో టైమింగ్ ముఖ్యం, ఓపిక, సహనం చాలా అవసరం. బీజేపీ చేతిలో వరుస దెబ్బలు తిన్న తర్వాత కాంగ్రెస్ నేర్చుకున్న గుణపాఠం ఇది. ఇప్పుడు అదను చూసి కాంగ్రెస్ అన్ని అస్త్రాలను ప్రయోగిస్తోంది. బీజేపీ ఎత్తులకు పై ఎత్తులు వేస్తోంది. priyanka gandhi wayanad నుంచి ఎన్నికల బరిలోకి దిగడం ఇందులో భాగంగానే చెప్పుకోవాలి. తల్లి వారసత్వంగా రాయ్బరేలీ సీటుకు ప్రాతినిధ్యం వహించాలని రాహుల్ గాంధీ నిర్ణయం తీసుకున్నారు. ఇదే సమయంలో అన్న వారసత్వంగా ఇచ్చిన wayanad సీటు నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నారు ప్రియాంక. ఈ నిర్ణయం వెనుక కాంగ్రెస్ గేమ్ ప్లాన్ చాలా స్పష్టంగా ఉందనే చెప్పాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తగిలిన దెబ్బ నుంచి చాలా వరకు కోలుకున్న కాంగ్రెస్ రెండు వేల ఇరవై తొమ్మిది పార్లమెంటు ఎన్నికల్లో ప్రభుత్వం ఏర్పాటు చేయటమే లక్ష్యంగా అడుగులు వేస్తోంది. అందులో భాగంగా ముందుగా రెండు వేల ఇరవై ఏడులో జరగబోయే ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్ని లక్ష్యంగా పెట్టుకుంది. తాజాగా జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో ఆరు ఎంపీ స్థానాల్లో విజయం సాధించింది కాంగ్రెస్. నిజానికి ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోట ఉత్తరప్రదేశ్. కానీ కొన్నేళ్లుగా కాంగ్రెస్ పరిస్థితి అక్కడ దారుణంగా తయారైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం ఒకే ఒక్క స్థానానికి పరిమితమై ఇక యూపీలో కాంగ్రెస్ పార్టీ పని అయిపోయినట్టే అన్న పరిస్థితికి వచ్చేసింది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో పార్టీకి ఎలాగైనా గత వైభవం తీసుకొచ్చేందుకు గట్టి ప్రయత్నాలు చేసిన రాహుల్, ప్రియాంక గాంధీలు అనుకున్న ఫలితాలు సాధించారు. సమాజ్వాదీ పార్టీతో పొత్తులో భాగంగా మొత్తం పదిహేడు స్థానాల్లో పోటీ చేయగా అనూహ్యంగా ఆరు స్థానాల్లో విజయం సాధించారు. అందులో రాహుల్ గాంధీ విజయం సాధించిన రాయ్బరేలీతో పాటుగా అమేఠీ కూడా ఉంది. మిత్రపక్షమైన సమాజ్వాదీ పార్టీ అత్యధికంగా ముప్పై ఏడు ఎంపీ స్థానాల్లో విజయం సాధించి బీజేపీకి గట్టి షాక్ ఇచ్చింది. సరిగ్గా ఈ పరిస్థితుల్ని రెండు వేల ఇరవై ఏడులో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో క్యాష్ చేసుకోవాలని ప్లాన్ చేస్తోంది కాంగ్రెస్. అందుకే రాహుల్ గాంధీ తాను రాయ్బరేలీకి పరిమితమై సోదరి ప్రియాంకను దక్షిణాదికి పంపుతున్నారు. ఇందుకు మరో కారణం కూడా లేకపోలేదు. ఈ ఎన్నికల ఫలితాలతో కాంగ్రెస్లో ప్రధాని అభ్యర్థి ఎవరన్న ప్రశ్నకు రాహుల్ ఫుల్ స్టాప్ పెట్టేశారు. అదే సమయంలో కేంద్రంలో అధికారంలోకి రావాలంటే యూపీ ఖచ్చితంగా గేమ్ చేంజర్. అందుకే వచ్చే ఎన్నికల్లో అత్యధిక స్థానాలు సాధించాలంటే తానే అక్కడ ఉండటం మంచిదన్నది రాహుల్ ఆలోచన అని అర్థమవుతోంది. ఇక ప్రియాంక విషయానికి వస్తే ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో తన సత్తా ఏంటో ప్రత్యర్థులకు, పార్టీకి క్రిస్టల్ క్లియర్గా అర్థమయ్యేలా చూపించారు. ముఖ్యంగా తమ కుటుంబానికి కంచుకోటలైన రాయ్బరేలీ, అమేథీ సీట్లలో గెలుపు కోసం పూర్తి స్థాయిలో కృషి చేసి విజయం సాధించారు. మరీ ముఖ్యంగా అప్పటి కేంద్ర మంత్రి స్మృతి ఇరానీపై గాంధీ కుటుంబ విధేయుడు కిషోరీలాల్ శర్మ గెలుపులో ప్రియాంకదే ప్రధాన పాత్ర. రెండు వేల పంతొమ్మిదిలో అమేఠీలో రాహుల్ ఓటమికి ప్రియాంక ఇలా ప్రతీకారం తీర్చుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో ప్రియాంక కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా నియమితులయ్యారు. తూర్పు ఉత్తరప్రదేశ్ ఇన్ఛార్జిగా వ్యవహరించారు. కానీ రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కేవలం రెండు సీట్లకు మాత్రమే అక్కడ పరిమితమైంది. అయినప్పటికీ నిరాశ చెందలేదు ప్రియాంక. యూపీ ప్రజల కష్టాలపై ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాటం కొనసాగించారు. ఆ పోరాటమే లోక్సభ ఎన్నికల్లో కలిసొచ్చింది.
యూపీలో ఆరు ఎంపీ సీట్లను కాంగ్రెస్ గెలుచుకోగలిగింది. సో గడిచిన కొన్నేళ్లుగా ప్రియాంక తానేంటనేది ప్రూవ్ చేసుకుంటూ వస్తున్నారు. అందుకే ఇప్పుడు ప్రియాంకను దక్షిణాదికి పంపడం ద్వారా కాంగ్రెస్ ఒక బలమైన సంకేతాన్ని ఇచ్చినట్లవుతోంది. ఇప్పటికే మూడు లక్షల అరవై నాలుగు వేల ఓట్ల మెజార్టీతో వయనాడ్ నుంచి రాహుల్ విజయం సాధించడంతో అక్కడ ప్రియాంక గెలుపు నల్లేరు మీద నడకే అన్న భావన కాంగ్రెస్ శ్రేణుల్లో ఉంది. దీంతో ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఆమె ఎంట్రీ ఈజీ అవుతుంది. అదే సమయంలో దక్షిణాదిలో పార్టీ వ్యవహారాలను ప్రియాంక చూసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే దక్షిణాదిన కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అధికారంలో ఉంది కాంగ్రెస్. కేరళకు ప్రియాంకను పంపడం ద్వారా మిత్రపక్షాలతో కలిసి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించేందుకు అవకాశం ఉంటుందని ఆ పార్టీ భావిస్తోంది. హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ను ఒంటి చేత్తో గెలిపించారు ప్రియాంక. కర్ణాటక, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా సుడిగాలి ప్రచారం చేసి పార్టీ విజయంలో కీలక పాత్ర పోషించారు. అన్నింటికీ మించి చూడటానికి నాయనమ్మ ఇందిరాగాంధీ పోలికలతో ఉండే ప్రియాంకకు దక్షిణాది ప్రజల్లో మంచి ఆదరణ ఉంది. ఇవన్నీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్కు కలిసొస్తాయన్నది ఆ పార్టీ పెద్దల నమ్మకం. ఇక ఇప్పటికే సోనియా గాంధీ రాజ్యసభకు వెళ్ళిపోయారు. ఈ నేపథ్యంలో వయనాడ్ నుంచి ప్రియాంక విజయం సాధిస్తే లోక్సభలో సోదరుడు రాహుల్కి అన్ని విధాలా తోడుండే అవకాశం ఉంది. అదీగాక కాంగ్రెస్ ఇప్పుడు బలమైన ప్రతిపక్షం. బీజేపీకి పూర్తి స్థాయిలో మెజార్టీ రాకపోవడంతో ఎన్డీఏ కూటమి పార్టీల సాయంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇండియా కూటమి సభ్యులతో కలిసి ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టే అవకాశాలు ఇప్పుడు కాంగ్రెస్కు మెండుగా ఉన్నాయి. ఒకప్పుడు ప్రతిపక్ష హోదా కరువై ఇక కాంగ్రెస్ ఎత్తిరిల్లగలదా అనే పరిస్థితి నుంచి ఇప్పుడు లోక్సభలో తలెత్తుకొని ప్రశ్నించే స్థాయికి మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది. అదే సమయంలో నాలుగు వందల స్థానాలు సాధించాలని కలలుగన్న బీజేపీ బలం కూడా తగ్గింది. ఈ నేపథ్యంలో అటు రాహుల్ ఇటు ప్రియాంక కలిసి లోక్సభలో పార్టీని నడిపించడం ద్వారా నేతల్లోనూ కార్యకర్తల్లోనూ సరికొత్త ఉత్సాహాన్ని తీసుకొస్తారన్నది ఆ పార్టీ ఆలోచన.